Hi friends, welcome to our channel. So friends, మన తెలంగాణలో రీసెంట్గా జరిగిన ఏదైతే అప్లికేషన్స్ రాజీవ్ యువస్ అనే స్కీమ్ ఎవరెవరైతే అప్లై చేశారో సో వాళ్ళకైతే ఫస్ట్ కేటగిరీ, సెకండ్ కేటగిరీ అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఏ ఎవరైతే అప్లికేషన్ పెట్టారో సో వారికైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే లోన్ శాంక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అన్నట్టు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అన్నట్టు. సో అది ఎవరెవరికి అండ్ రిమైనింగ్ కేటగిరీస్ వారికి స్టేటస్ ఏంటిది, అలాగే షార్ట్ లిస్ట్ ఎప్పుడు తీస్తారు అనే పూర్తి వివరణ ఈ వీడియోలో చెప్పబోతున్నాను అన్నట్టు, విత్ ప్రూఫ్ తోటి అన్నట్టు. ఇది నేను చెప్పేది కాదు, ఏదో సొల్లు చెప్పేది కూడా కాదండి. జస్ట్ మేము ఏదైతే ఈనాడు పేపర్ ఉందో సో ఆ ఆర్టికల్లో వచ్చిందే నేను వివరించి మీకు చెప్తాను అన్నట్టు. సో స్టెప్ బై స్టెప్ ఎక్కడ కూడా మిస్ చేయకండి. అదేవిధంగా మనకు మీరు ఈ వీడియోని ఫస్ట్ టైం విజిట్ విజిట్ అయినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఏదైనా కొత్త స్కీమ్ నరేంద్ర మోదీ కావచ్చు, ఏదైనా కొత్త స్కీమ్ను మీకు తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you, thanks for watching, keep smile. Let's go to video.
Friends, Eenadu ఆర్టికల్లో వచ్చిందన్నట్టు. So Rajiv Yuva Vikas category one nine two కింద అయితే నూరు శాతానికి దరఖాస్తులు లబ్ధి అంట. సో రాజీవ్ యువ ఈ పథకంలో ఎవరైతే ఫస్ట్ కేటగిరీలో వన్ నైన్ టూలో కేటగిరీలో ఎవరైతే అప్లికేషన్ పెట్టారో సో వాళ్ళకైతే మంజూరు చేయడానికి అయితే ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే వారికి ఆ కేటగిరీస్లో చాలా అప్లికెంట్స్ తక్కువ వచ్చాయని చెప్పొచ్చు. సో ఎవరైతే వాటి ఫస్ట్ కేటగిరీ సెకండ్ కేటగిరీకి ఎవరైతే అంటే గవర్నమెంట్ శాంక్షన్ చేసిన అమౌంట్ ప్రకారంగా చూస్తే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందని చెప్పొచ్చు. సో ఈ ఆర్టికల్లో విషయానికి వెళ్ళిపోతే మనకు రాజీవ్ యువ వికాస్ పథకాన్ని కిందకైతే మనకు కేటగిరీలో నైంటీ పర్సెంట్ రాయితీ అంట. సో లక్ష రూపాయల లోపు, అలాగే ఫిఫ్టీ థౌజండ్ వచ్చేసి కేటగిరీ అని వస్తుంది. సో అదర్వైజ్ అంటే ఇది టూ ల్యాక్స్ ఎవరైతే అప్లికేషన్ పెట్టాలనుకుంటున్నారో third third category and fourth category like business పరంగా కావచ్చు, లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం కావచ్చు. సో వాళ్ళకైతే అప్ టు ఫోర్ ల్యాక్స్ వరకు లోన్ అప్రూవల్ చేసిన ఎవరైతే అప్లికేషన్ పెట్టారో సో వాళ్ళకైతే కొంచెం డిలే అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అన్నట్టు. సో ఆల్మోస్ట్ ఫోర్ ల్యాక్స్ వాటికి ఆ కేటగిరీకి చాలా ఎక్కువ మంది అయితే అప్లికేషన్ పెట్టడం జరిగింది అన్నట్టు. సో అందరికీ అయితే రావాల్సిందిగా అందులో ఛాన్స్ లేదని చెప్పొచ్చు. సో ఎందుకంటే అప్లికేషన్స్ ఎక్కువ వచ్చాయి కాబట్టి వన్ is to three అన్న తీయచ్చు. అందులో ఎలిజిబిలిటీ ఫైనల్ లిస్ట్ వచ్చేవరకు కొంచెం seventy three seventy up to eighty percent వాళ్ళకైతే అప్లికేషన్స్కి సరిపోయే మందం అయితే అప్రూవల్ చేసే ఛాన్సెస్ ఉంటుంది అన్నట్టు. సో అది కాకుండా వెరిఫై చేసేటప్పుడు అలాగే ఫైనల్ లిస్ట్ తీసేటప్పుడు రేషన్ కార్డు కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, త్రో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళకైతే జల్లడ పట్టేసి వాళ్ళకైతే అప్రూవల్ చేస్తారన్నట్టు. సో మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్.